నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో పోలీసులు మాక్ డ్రిల్. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ పట్టణం దర్గా సర్కిల్లో డీఎస్పీ బాబీజాన్ సైదా ఆధ్వర్యంలో పోలీసులు బుధవారం మాక్ డ్రిల్ నిర్వహించారు. డీఎస్పీ మాట్లాడుతూ, రాబోయే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అనంతరం జరగబోయే పరిణామాల గురించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రదర్శన చేశామన్నారు. లాఠీ చార్జ్, గ్యాస్ ప్రయోగం, అశాంతి సృష్టించే వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం పట్ల తర్ఫీదు ఇచ్చామన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ వెంకటరమణ.
ఈ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి మాధవరెడ్డి గారి ఉత్తర్వుల మేరకు పెనుగొండ సబ్ డివిజన్లో, పెనుగొండ పట్టణంలో మాబ్ ఆపరేషన్ డ్రిల్, అంటే ఒక అల్లరి మూకల్ని ఎట్లా చెదరగొట్టాలో చట్టపరంగా, ఒక అల్లరి మూకల్ని ఈ ఎన్నికల సందర్భంగా, రేపు జరగబోయే కౌంటింగ్ సందర్భంగా ఇది జరుగుతున్నటువంటి, ప్రస్తుతం స్టేట్లో జరుగుతున్నటువంటి అల్లర్లని ఆపడానికి ఈ యొక్క పట్టణంలో అల్లరి మూకలు ఒకవేళ చేరితే ఎట్లాగా వాటిని చెదరగొట్టేది చట్టపరంగా అన్న దాని గురించి ఈరోజు మాబ్ ఆపరేషన్ డ్రిల్ పెనుగొండ పట్టణంలో దర్గా సెంటర్లో నిర్వహించడం జరిగింది. మొత్తం పెనుగొండ సబ్ డివిజన్ నుంచి నలుగురు సిఐలు, మా మొత్తం సబ్ డివిజన్ ఎస్ఐస్, అలాగే సిబ్బంది పాల్గొని ఈరోజు దర్గా సెంటర్లో ఈ యొక్క మాబ్ ఆపరేషన్ పెరేడ్ నిర్వహించడం జరిగింది. దాని సందర్భంగా ముందు వార్నింగ్, వార్నింగ్ తర్వాత లాఠీ చార్జీ, గ్యాస్ తర్వాత లాఠీ చార్జీ, లాఠీ చార్జీ తర్వాత ఫైరింగ్ చేయడము, ఇవన్నీ కూడాను దర్గా సెంటర్లో ప్రాక్టీస్ చేయడం జరిగింది.